మొక్కలను పెంచుదాం పర్యావరణాన్ని పరిరక్షిద్దాం పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా ప్రస్తుతం సమాజంలో ప్రపంచం నలుమూలల వాతావరణంలో ఏర్పడుతున్న పెను మార్పుల వలన భూతాపం పెరిగిపోయి పర్యావరణానికి పెను ప్రమాదం ఏర్పడుతున్నందున మానవుడు తనకు ఆవాసంగా ఉన్న భూగ్రహాన్ని రక్షించుకోవడానికి మొక్కలను నాటి వాటిని సంరక్షించాలని శ్రీ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం నవమ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలిషా అన్నారు కార్తీక పౌర్ణమి సందర్భంగా శుక్రవారం పీఠాపురం కాకినాడ నందలి పీఠం నూతన ఆశ్రమ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సభలో ఆలిషా ప్రసంగించారు అదేవిధంగా ఆధ్యాత్మిక తాత్విక జ్ఞాన తేజస్సుని తేంజస్సుని నుండి పొంది మనం మనలో ఉండేటువంటి అజ్ఞానం అనేటువంటి ఆ చీటిని తొలగించుకొని జ్ఞాన సభ్యులటువంటి తేజస్సుని మనలో ప్రసన్నంగా చేసుకున్నప్పుడు ఏ విధంగా అయితే ఆ పరిపూర్ణమైనటువంటి తేజస్సు అభివృద్ధి మాత్రం స్వీకరిస్తుందో ఆ విధంగా సద్గుడు అనేటువంటి ఆ పరిపూర్ణమైనటువంటి ఆ తేజస్సుని మనలో స్వీకరిత చేసుకొని జ్ఞాన తేజస్సుగా పొంది ధరించగలిగినట్లయితే మనలో జ్ఞాననేత్రం ఏర్పడుతుంది ఆ జ్ఞాననేత్రం ద్వారా మనలో ఉండేటువంటి దైవత్వాన్ని దర్శించవచ్చు అదేవిధంగా మన భౌతిక సమాజంలో మానవ రూపంలో మనం మనం సాధిస్తున్నాం మన భగవంతుడు ఒక అద్భుతమైనటువంటి అవకాశం యథాశక్తి ద్వారా జ్ఞానాన్ని చేసి కలిగించే అవకాశాన్ని మనం కొనసాగించారు ఆ జ్ఞానం న్ని మనం పొంది తరిక చేసుకోగలిగి తగ్గుతూ మన మానవ సమాజంలో మనకి రసించడానికి ఒక భూగ్రహాన్ని పాటించాలి ఆ భూగ్రహాన్ని సురక్షితంగా పరిరక్షించుకోవాలి అన్నట్లయితే భగవంతుని ప్రకృతిలో ప్రసాదించేటువంటి మొక్కల్ని మనం పరిరక్షించుకోవాలి ముందుగా ఈనాడు సమాజంలో చూస్తున్న ప్రపంచ నలుమూలల వాతావరణం మార్పులు ఎన్నో ఏర్పడ్డాయి పాయింట్ ఫైవ్ డిగ్రీ సెంటిగ్రేట్ గ్లోబల్ సర్టిఫికేట్ వాతావరణంలో పెరిగింది ఉష్ణోగ్రత పెరిగింది తద్వారా వేడిని పెరిగింది వేసవి కాలం శీతాకాలంలో కూడా వేసవి తాపాన్ని మనం పంచుకున్నాం అన్నట్లయితే కారణం గ్లోబల్ వార్మింగ్ ఇక్కడ ఈ భూతాపాన్ని మన ఈ భూ నేడిని ఎక్కడానికి అనేటువంటి ఈ వింక్షుల వాయువులు మనం సృష్టించుకున్నాం మన యొక్క స్వార్థంతో మొక్కలు నరికేయడం ద్వారా మొక్కలు హరించేయడం ద్వారా అడవుల నుండి ఆ జంతువులన్నీ బయటకు చూసి మానవ నివాసాంతా ఇవన్నీ మనం స్వాతంత్రం చేస్తున్నటువంటి తప్పుల వల్ల సుమారి పెరిగిపోవటం మరియు ఈ భూగ్రహంలో వాతావరణ మార్పులు పెడు మార్పులు ఏర్పడి అనేక రకాలైనటువంటి గ్రతాలు తీవ్రమైనటువంటి సంక్షోభాలు ఏర్పడి సో ఈ విషయాన్ని మనం గుర్తించి ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం మూడు మొక్కలు చొప్పున నాట కలిగినట్లయితే మన భూగ్రహాన్ని కష్టవనంగా మార్చుకోగలిగినట్లయితే ఈ విషవాయువుని తొలగింపబడతాయి భూ వాతావరణం వేడిని తొలగింపబడుతుంది వాతావరణ సముతుల్యత ఏర్పడుతుంది పంచభూతాలు సముకూల్యత ఏర్పడి మనం సురక్షితమైన ఆ మానవాయువు అంచు ఆని ఆ మొక్కలను కళ పుష్పాలు పొందుతూ మనం సురక్షితంగా ఆనందంగా ఈ చేస్తామని సురక్షితంగా ఉండేటువంటి దిశగా మన ఆధ్యాత్మిక భావన ఏర్పరుస్తూ ఆధ్యాత్మిక జ్ఞానం సామాజిక సేవలు ఎందు నేర్పించుకున్నప్పుడు అధ్యక్ష కార్మిక యొక్క అనుభవం ఆ యొక్క పైకోర్లో అయినటువంటి ప్లేజెస్ మనం క్లాస్ బాగుంటే మన యొక్క పరిసర ప్రాంతాల్లో మన యొక్క మూడు బ్రహ్మ మన పరిసరాల్లో